Hi friends, welcome to MLA Varanasi Surya. చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ఇక వదిలేయన్న రాజేష్ని వదిలేయి, ఇంత ర్యాగింగ్ వాడు భరించలేడు, వాడు ఎప్పుడూ ఇలాంటి సిచ్యువేషన్ చూడలేదు అని చెప్పేసి చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్లు పెడుతున్నారు. సో వాళ్ళందరికీ వాళ్ళ తరపున, ఎందుకంటే ఇక వదిలేయన్న అని చెబుతున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున ఆ రాజేష్ గాడికి నేను చెప్పేది ఒకటే, ఇమ్మీడియట్ నువ్వు చేయాల్సిందంటే ఈ వీడియో లాగాలి అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటి అంటే నేరుగా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకో. నువ్వు పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకునేంత వరకు నా వీడియోలు ఆగవు. నువ్వు చేసిన తప్పు అంతా ఇంత తప్పు కాదు. పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను అని నువ్వు చెప్పావు చూడు, తప్పైపోయింది, పొరపాటున అన్నాను, ఒక దేవుడిని అన్నాను, ఎంతో ఎత్తుకు ఎదిగిన ఒక ఆంజనేయ స్వామిని అన్నాను, ఒక శ్రీరాముడిని అన్నాను అని పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకో. అంతవరకు ఈ హనుమంతుడు నిన్ను వదలడు. జనసేన చుట్టూ ఓ పెద్ద గద పట్టుకొని ఇక ఈ హనుమంతుడు తిరుగుతూ ఉంటాడు. నేను అందువల్లేరా జనసేన లోపల ఉండడంలే, జనసేన బయట ఇండిపెండెంట్గా ఉంటున్నాను. పవన్ కళ్యాణ్కి ఈ హనుమంతుడు తోడుంటాడు. ఏదైనా ఆశించి జనసేనలోకి వచ్చేవాడు నీలాగా లఫంగిలా ఉంటాడు. ఏదీ ఆశించకుండా కల్మషం లేకుండా పనిచేసే ఓ జన సైనికుడు నాలా ఉంటాడు. వెళ్ళు, వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకో, అప్పుడే నిన్ను వదిలేది. నువ్వు బొక్కలో ఉన్నా, బయటకొచ్చిన, వీడియోలు చేసినా, ఏం చేసినా నిన్ను వదిలే ప్రసక్తే లేదు. మరలా చెప్తున్నాను, నిన్ను వదలాలి అంటే పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకో, టైం వేస్ట్ చేసుకోకు. ఎందుకంటే పోను పోను ఇక రాజకీయ భవిష్యత్తు లేకుండా ఈ జన సైనికుడు నీకు చేయబోతున్నాడు. ఇంకా అలా లేట్ చేసావనుకుంటే స్క్రీన్ ప్లే మారుతుందిరా రాజేష్. విశ్వరూపం వారణాసి సూర్య విశ్వరూపాన్ని నువ్వు చూస్తావు. లేట్ చేయొద్దు. ఇప్పటికే పీపాలు పీపాలు దాగి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు. లేట్ చేయకుండా పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకో.
ఇది ఒక్కటే నీకు option. So my dear family members, ఈ రాజేష్ మహాసేన అనేవాడు పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకుంటేనే వీడియోలు అవుతాయి. అంతవరకు ఈ వీడియోలు ఆపే ప్రసక్తి లేదు, వీణ్ణి వదిలే ప్రసక్తే లేదు. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. ఆ శ్రీరాముడికి, పవన్ కళ్యాణ్ అంతటి శ్రీరాముడికి ఈ హనుమంతుడు తోడున్నాడు. Thank you and love you all once again. Me MLA Varanasi Surya. Thank you.